హైవ్యూస్ శభాష్ anasuya అని అనగానే మన దగ్గర ఉన్నటువంటి యాంకర్ anasuya గుర్తొస్తారు మనం. కానీ ఈమె Anasuya Sen Gupta, that means Paschim Bengal, Bengali. So బెంగళూరులో, సారీ ముంబైలో ప్రొడక్షన్ డిజైనర్గా ఉన్నారు. ప్రజెంట్ గోవాలో ఉంది. ఫిలిం కోర్స్ అవన్నీ ఇవన్నీ చక్కగా చేసింది. ఈమెకి ఓ ఫ్రెండ్ ఉన్నాడు, బల్గేరియా, బోజ్వీరో బజ్వీరో సమ్ పర్సన్ బజ్నేరో. జనరల్ ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఇంటరాక్షన్ జరుగుతున్న మూమెంట్లోనే ఈమెది ఆడిషన్గా ఉన్నటువంటి కొన్ని ఫైల్స్ పంపమన్నాడు. పంపింది. నువ్వే పర్ఫెక్ట్, ఇంకా నువ్వే ఆ క్యారెక్టర్ చేస్తున్నావు. ఏం క్యారెక్టర్ ఏంటి అసలు? The shameless, the shameless ఈ సినిమాకు సంబంధించి నువ్వు మెయిన్ క్యారెక్టర్ వ్యభిచారిణి నువ్వు చెయ్యాలి. అమ్మాయి ఒప్పుకుందా. ఒక వ్యభిచార గృహంలో ఉన్నప్పుడు ఒక పోలీసుని పొడిచి ఆ తర్వాత బయటకు వచ్చింది. ఇంకా ఆ తర్వాత ఇంకా స్టోరీ అంతా వేరే. వ్యభిచారిణిగా ఎందుకు మారింది, అసలు ఆ తర్వాత ఆమె లైఫ్ ఏంటి, ఇది ఆ సినిమా యొక్క కాన్సెప్ట్. కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో అందరి ద్రాక్షగా ఉన్నటువంటి ఉత్తమ నటి పురస్కారం ఇప్పుడు ఏమి పొందింది. కేన్స్ ఫిలిం ఫెస్టివల్ అనగానే మన వాళ్ళు ఏంటి మొత్తం ఏమంటారు, ఆ డ్రెస్సులు ఏంటో, ఆ హడావుడి ఏంటో, ఇల్లు ఆడికి రెడ్ కార్పెట్ నడవటం ఏంటో, ఈ హడావుడి తప్ప ఇదిగో పలానా సినిమాకి అవార్డు వచ్చింది, ఇదిగో పలానా డాక్యుమెంటరీకి అవార్డు వచ్చింది, ఇదిగో మేము సాధించిన ఘనత, ఇవిలే. కంటిన్యూగా 21 సంవత్సరాలు ఐశ్వర్య నడిచింది. మన చేతికి ఏమంటారు ఫ్రాక్చర్ అయినా సమ్ ఏదో ప్రాబ్లం ఉన్నా సరే కట్టుకట్టుకుని మరి నడిచింది. మంచు ఫ్యామిలీ కూడా మొత్తం కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో కనపడ్డారు. ఇవే తప్ప ఇదిగో పలానా అవార్డు వచ్చింది అని చెప్పుకుందంటే కనిపించట్లే. ఇదిగో ఇప్పుడు ఏం కనిపించింది. మర్ర ఇందులో ఆ కేటగిరీ ఈ కేటగిరీ ఉంటూ ఉంటాయి, బట్ ఏ కేటగిరీ అయినా కావచ్చు కాక కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో the shameless అనే చిత్రానికి గాను anasuya ఉత్తమ నటిగా అవార్డు పొందింది. భారతీయ నటి కేన్స్ ఫిలిం ఫెస్టివల్ ఉత్తమ నటిగా అవార్డు పొందింది anasuya Sengupta. ఎప్పటికీ నేను చెప్తాను చూడండి, నిజమైనటువంటి నటీనటులు ఎవరైతే ఉన్నారో మంచి సబ్జెక్ట్ కనుక దొరికితే వారిలో ఉన్నటువంటి నటన మొత్తం కూడా ఈ ప్రపంచానికి పరిచయం చేస్తారు. తద్వారా అది ఇటువంటి వారికి అవార్డులు ఇవ్వాలని చెప్పేసి అనుకుంటారు. జ్యూరీ మెంబర్స్ కూడా అవార్డు ఇచ్చేస్తారు. అలా ఈ anasuya Sengupta award పొందడం జరిగింది. మన anasuya వచ్చేసి హ్యాపీగా ఎక్కడో సమ్ హాలిడే స్పాట్లో సమ్ ఎక్కడో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. ఆ ఫోటోలు అవన్నీ కూడా కొంచెం ఆడుగానే ఉన్నాయి. ఇంకా రకరకాల కామెంట్లు కూడా పెడుతూనే ఉన్నారులే, కానీ ఎవరి లైఫ్ వాళ్ళది హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీతో వెళ్ళింది హ్యాపీగా.